హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ మీరు చూసుకున్నట్లయితే ఇది మన యొక్క రెండవ బిట్ అండి. ఒకసారి చూసుకోండి సో ఏ విధంగా వస్తూ ఉందో. అండ్ పైన ఒక్కసారి తమ్ముడు దగ్గర తీసుకురా ఒకసారి. సో చూడండి ఎంత మంచి క్లీన్ గ్రోత్ అనేది కంటిన్యూస్గా ఉందో. సో చాలా అద్భుతంగా ఉంది. అండ్ చూసుకున్నట్లయితే కింద కూడా కాపు చూడండి ఏ విధంగా వస్తూ ఉందో. సో మనం వాడినటువంటి సీడ్ కనుక చూసుకున్నట్లయితే ఇటుపక్క ఇది వాయుతేజ నైన్ అనేటువంటి వెరైటీ అండి. సో చాలా అద్భుతంగా వస్తూ ఉంది. సో ఇప్పుడు మనం చివరి పాట అయితే చేసుకోబోతున్నాము. రేపు కానీ ఎల్లుండి చివరి పాట అయితే చేసుకోబోతున్నాము. కానీ అంతకంటే ముందు ఒక చిన్నపాటి స్ప్రేయింగ్ చేసుకుంటాం. సరే, చిన్నపాటి అని కాదు, ఒక స్ప్రేయింగ్ అయితే చేసుకుంటున్నాము. ఇక చూసుకున్నట్లయితే ఇది ఏడవ స్ప్రేయింగ్గా చూసుకోవచ్చు మనము. సో మనం గతంలో చూసుకున్నట్లయితే మొదటి నుంచి మనం చేసినటువంటి స్ప్రేయింగ్ అన్ని కూడా మీకు తెలిసిందే. మోనో ప్లస్ యాంట్రాకాలు, ఇథియాన్ సైపర్మిథిన్ ప్లస్ మటి సల్ఫర్, హంటర్ ప్లస్ అవని గోల్డ్ కొట్టడం జరిగింది. దాని తర్వాత పెగాసస్ ప్లస్ బెనేవియా కొట్టడం జరిగింది. దాని తర్వాత విశ్వ అవని గోల్డ్ రక్షక్ కొట్టడం జరిగింది. దాని తర్వాత అసర్బో, రోన్ఫెన్ అండ్ అగ్రిప్రో కొట్టడం జరిగింది. ఇప్పుడు ఏడవ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మనం కొట్టేటువంటి స్ప్రేయింగ్ జింగాలా అండి. సో తెల్ల దోమ నివారణ కొరకు వైరస్ ఉధృతి అనేది చాలా తీవ్రంగా మనకు ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఈ వైరస్ లాంటివి మనకు దగ్గరగా రాకుండా ఉండాలంటే తెల్లదోమని క్లీన్ చేయాలి అని మీకు అయితే చెప్పడం జరిగింది. మన దాంట్లో అయితే వైరస్ చెట్లు అయితే దీంట్లో అయితే లేవు, కానీ ముందు జాగ్రత్త కోసం తెల్లదోమను నివారించడానికి మనమైతే ఈ యొక్క జింగాలాని స్ప్రే చేస్తున్నాము. సో తెల్లదోమ నివారణ కోసము మనము జింగాలా వాడడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి మనము పాడు చేసి ఇప్పటికి దగ్గర దగ్గర మనకు పదిహేను రోజులు అవ్వడం జరిగిందండి. సో పాడు చేసి పదిహేను రోజులు అయింది. మన కింది మందు అందేటువంటి అవకాశం లేదు. ఎందుకు అంటే గనక మనకు ఇప్పటికి ఇంత డిస్టెన్స్ అనేది రాకపోయేది. ఇంతకు ముందే మన దీనికంటే ముందే మనము పాడు చేసుకోవాలి. యాక్చువల్లీ ఇంకొక ఐదు రోజుల ముందే పాడు చేసుకోవాలి, కానీ పాడు చేయడానికి మనం డిలే అయింది. సో కింది మందు అనేది ఆల్మోస్ట్ ఆల్ తీసుకోవడం అనేది మొక్క ఆపేసింది పూర్తిగా. సో ఇప్పుడు మనం కింది మందు ఇప్పుడు అందించిన మందు మళ్ళా వారానికి పనిచేస్తుంది. అప్పటికల్లా మొక్క ఎరుపు పడేటువంటి అవకాశం ఉంటుంది. దానికోసం అని చెప్పేసి నేను ఈ యొక్క హ్యూమిక్ అండ్ ఈ యొక్క హ్యూమిక్ ప్లస్ అమినో అండ్ ఈ యొక్క సీవిడ్ మూడు కలిపి ఉన్నటువంటి ఒక కాంబినేషన్ అన్నమాట. ఈ మూడింటి కాంబినేషన్లో కొట్టుకోవడం వల్ల మొక్క నల్లగా ఉంటుంది. కావలసిన అన్ని అన్ని రకాల న్యూట్రియన్స్ అందడం జరుగుతుంది. మొక్క మొక్కకు వేపుగా స్మూత్ గ్రోతింగ్ తోటి రావడం కూడా కంటిన్యూగా ఉంటుంది. అదేవిధంగా దీనికి నేను ఆర్గానిక్ డిఏపి కూడా అందించడం జరుగుతుంది. ఈ డిఏపి కంటెంట్ ఇవ్వడం వల్ల మొక్క ఇంకా నలుపుదనం అనేది బాగా ఉండి మొక్క హెల్దీగా ఉండడానికి, సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా రావడానికి బాగా సపోర్టింగ్ ఇస్తుంది. అదేవిధంగా హ్యూమిక్ అమినో సీవీడ్స్ కూడా అదే విధంగా సపోర్ట్ అయితే ఇస్తాయి. దానికి ఇంకొంచెం ప్రేరితం చేయడానికి నేనైతే ఆర్గా ఈ డిఏపి అనేది కలుపుకుంటున్నాను. ఇది కలుపుకోవడం కలుపుకోవడం మీ ఇష్టం అండి. సో ఇదైతే హ్యూమిక్ అమినో సీవీడ్స్ అయితే బాగుంటాయి, హండ్రెడ్ పర్సెంట్ కొట్టుకోండి. సో ఇప్పుడు జింగాల ఒకవైపు, ఈ మూడు ఒకవైపు కలిపి నేను పది పంపులకైతే కొట్టుకుంటున్నాను. ఈ హ్యూమిక్ అమినో సీవిడ్ మూడింటిని కలిపి పదే పంపులు చేస్తున్నాను. సో ఒక ఎకరానికి మాత్రమే స్ప్రే చేయడం జరుగుతుంది. సో ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మొక్క నల్లగా ఉంటుంది, ఏపుగా పెరుగుతుంది, రెసిస్టివిటీ మొక్కకు రెసిస్టివిటీ పె- పెరుగుతుంది బాగా. సో రెసిస్టివిటీ పెరగడం వల్ల ఈ వైరస్ లాంటి వాటి దగ్గర రానియకుండా చేస్తుంది. మొక్క హెల్దీగా వస్తుంది, ఫ్రూటింగ్ ఎక్కువగా పడుతుంది. ఫ్రూటింగ్ కూడా వచ్చే ఫ్రూటింగ్ కూడా మంచిగా సైజ్ అనేది బాగా రావడం జరుగుతుంది. సో మన ఇక్కడ నుంచి కాపు సెట్ చేసుకుంటూ గ్రోత్ అనేది రావాలి ఇక నుంచి. సో ఇప్పుడు నుంచి చే- వచ్చేటువంటి గ్రోత్ అంతా కూడా కాపు సెట్ అవుతూ గ్రోత్ అనేది రావాలి. సో ఇప్పుడు చూసుకోండి, తోట అయితే ఆల్మోస్ట్ ఆల్ కమ్ముకోవడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు పాడు చేసేసి మనము తర్వాత విశ్వ త్రీ జీ స్ప్రే చేస్తున్నాము. ఈ స్ప్రేయింగ్ అయిపోయిన తర్వాత విశ్వ త్రీ జీ స్ప్రే చేయడం జరుగుతుంది. విశ్వ త్రీ జీ స్ప్రే చేస్తే ఆల్మోస్ట్ ఆల్ తోట మొత్తం కూడా అల్లుకునేటువంటి పరిస్థితికి అయితే రావడం అయితే జరుగుతుంది. సో మనం ఇప్పుడు చేస్తున్నటువంటి స్ప్రేయింగ్ జింగాల హ్యూమిక్ అమినో సీవీడ్తో పాటు డిఏపి కలిపి స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. ఇది దీని రిజల్ట్ ఎలా ఉంటుందో కూడా మీకైతే తెలుపుతాను. యాక్చువల్ ఏంటంటే నీళ్ళ తడి లేకుండానే దీన్ని అయితే కొడుతున్నాం. ఎల్లుండి మళ్ళీ పాడు చేయించడం జరుగుతుంది. సో పాట అయిన తర్వాత నీళ్ళ తడి కట్టిన తర్వాత దీని రిజల్ట్ అనేది మీకు కనబడుతుంది. నేను అప్పుడు తడి పెట్టినప్పుడు అయితే దీని గురించి క్లియర్గా అయితే మీకు చూపెడతాను, దీని రిజల్ట్ ఎలా కూడా వచ్చింది అనేది. ఇప్పుడైతే తోట ఈ విధంగా ఉంది, గ్రోత్ అయితే బాగుంది. బట్ కలర్ అనేది కొంచెం షేడ్ అవ్వడానికి అవుతుంది, ఎందుకంటే మందు వదిలేయడం జరిగింది. ఆల్రెడీ కింది మందు అనేది ఇప్పటికి వేసి మనకు పదిహేను పదహారు రోజులైంది కాబట్టి మందు వదిలేయడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళా కొత్త మందు వేసి అది వ- అందేసరికి వారం పడుతుంది. అప్పటికల్లా మొక్కకు అందేటువంటి పోషకాలన్నీ దీని ద్వారా అందుతుంది. సో అందుకని దీన్ని అయితే మనం అయితే అందిస్తున్నామండి. So thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే, కంటెంట్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటలకు షేర్ చేయండి ఫ్రెండ్స్.